అండి చూసారా, ఇవి చెమ్మకాయలు. ఇవి మనకి పల్లెటూర్లలో బాగా కాస్తూ ఉంటాయి. కానీ వీటిని మనము పట్టించుకోము. వీటి యొక్క ఉపయోగాలు కనుక మనం తెలుసుకున్నట్టయితే వీటిని తప్పకుండా అందరం తింటాం. దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనకి ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్ అనేది వస్తూ ఉంటుంది కదా, దీన్ని తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుంది. తర్వాత మన లివర్కి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. తర్వాత నరాల వీక్నెస్ ఉంటుంది కదండి, నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకి కూడా ఇవి ఇది తినడం వలన తగ్గే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కాబట్టి మనకి ఎప్పటికీ దొర ఎప్పటికీ దొరకవు ఇవి. మనకి ఇప్పుడు జనవరి నుంచి జూలై నుంచి మనకి ఫిబ్రవరి వరకు కూడా దొరుకుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి ఈ కాసే చెమ్మకాయల్ని మనం అశ్రద్ధ చేయకుండా వీటిని కనుక మనము తీసుకొని వాడుకున్నట్టయితే ఆరోగ్యంగా ఉంటాము. ఇది నేను మా మిద్దె తోట మీద పెట్టాను, పాపం వచ్చింది, కాయలు కూడా కాసేసింది. చూసారా, ఇవి గుత్తులు గుత్తులు వచ్చేస్తాయి కాయలు. ఓకేనండి, తప్ప.